పవర్ స్టార్ pawan kalyan ఈ O G chapter close అయినట్టే దాదాపుగా. ఇంకా చూస్తున్నప్పటికీ మూడు వందల కోట్ల రికార్డు దాటింది. pawan kalyan పాన్ ఇండియా మూవీస్లో ఎంటర్ అవ్వడం, తర్వాత ఒక రేంజ్ హిట్ అయింది. అది ఒక రేంజ్ అభిమానుల ఆనందానికి అయితే అవధులు లేవు. ఎందుకంటే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన అంచనాలు మించిపోయి ఆ సినిమా ఉండడం, ఆ తర్వాత ఆ సినిమాలో power star pawan kalyan vintage లుక్స్తో అసలు ఇప్పటిదాకా చెయ్యని ఒక న్యూ జోనర్లో, డిఫరెంట్ జోనర్లో ఆ చేయడం, ఓజస్ గంభీరగా ఆ సినిమా అసలు చెప్పలేని దాని గురించి మాటలు వర్ణించడం అంతలాగా జనాల్ని మెస్మరైజ్ చేసింది ఆ సినిమా. మొత్తం ఎక్కడ చూసినా కూడా దరిదాపు మూడు వారాలు దాటిపోయి నాలుగో వారంలో కూడా విజయవంతంగా వెళుతోంది. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ నెక్స్ట్ సినిమాలు ఏంటి, నెక్స్ట్ సినిమాలు ఏంటి, ఎప్పుడు రాబోతున్నాయి, ఏం రాబోతున్నాయి అని వినిపిస్తున్నాయి. దీపావళి కానుక ఈ సినిమా O G ఈ ఇరవై మూడున ఓటీటీలో కూడా వస్తుందని ఒక మాట వినపడుతోంది. ఏది ఏమైనా ఈ O G పవర్ స్టార్ కెరీర్లోనే ఒక మైల్ స్టోన్గా ఇప్పటిదాకా ఏ సినిమా అందుకోనంత ఆ స్థాయిలో ఈ విజయం సాధించి నిజంగా అందరికీ ఆనందదాయకంగా మిగిలింది. సరే, ఈ విషయం ఉంటే ఈ O G ఫ్యాన్స్కే కాదు, సినిమా ప్రేక్షకులకే కాదు, సినిమా ప్రియులకే కాదు, పవన్ కళ్యాణ్లో కూడా కొత్త ఉత్తేజం, ఉత్సాహం తెచ్చినట్టుంది. ఎందుకంటే ఇప్పుడు కమిట్ అయిన సినిమాలు అయిపోయిన తర్వాత ఇక సినిమా ఇండస్ట్రీ నుంచి రిటైర్డ్ అయిపోతారా, పూర్తి టైం ఫుల్ టైం పాలిటిక్స్కి అంకితం అయిపోయి పరిపాలన ఆ రంగంలోనే బిజీగా అవుతారా, ఇలాంటి మాటలన్నీ వినపడ్డాయి. అప్పుడు ఒక క్లారిటీ రాలేదు. కానీ O G cinema పెద్ద సక్సెస్ అయిన తర్వాత, అభిమానుల ఆనందం చూసిన తర్వాత పవన్ కళ్యాణ్ మనసులో కూడా మనం కొన్ని సినిమాలు చేయాలి. ఒకటి ఏంటంటే అక్కడ రిక్వైర్మెంట్ కూడా ఉంది పార్టీ నడిపించడానికి, ఒక్క ఫ్యాన్స్ని ఆనందింపజేయడానికి మాత్రమే కాదు, పార్టీ జనసేన పార్టీనికి ఆర్థికమైనటువంటి వనరులు కావాలన్నా, ఈయనకి ఈయనకి రన్నింగ్లో కావాలన్నా కూడా. ఎందుకంటే ఆఖరికి ఆ ఎమ్మెల్యేగా ఆయనకు వచ్చినటువంటి వచ్చే నెల నెల వచ్చే ఆ రెమ్యునరేషన్ కూడా అనాథ బాలకి, పిఠాపురంలో అనాథ బాలకి స్టైఫండ్గా ఇచ్చేసాడు. మరి ఆయన రన్నింగ్ ఎలాగా, ఆయన ఫ్యామిలీ రన్నింగ్ ఎలాగా? కాబట్టి పార్టీ నిలబడాలన్నా, అభిమానుల ఆశలు తీర్చాలన్నా సినిమాల్లో ఉండాలన్న ఆలోచనని మళ్ళీ పునరాలోచించుకున్నాడు ఆయన. అప్పటిదాకా డ్రాప్ అయిపోయినట్టు కనపడింది. కమిట్ అయిన సినిమాలు చేసేసి ఉస్తాద్ భగత్ సింగ్తో ఇంకా ఆపేద్దాం అన్నట్టుగా అప్పటి పరిస్థితి కనపడింది. వాస్తవంగా అభిమానులు కూడా ఏం చేస్తారన్న డైలమాలో కూడా పడ్డారు. అయితే ఈ O G ఇచ్చిన కిక్ పవన్ కళ్యాణ్లో కూడా కొత్త ఊపిరిచ్చిందని చెప్పాలి. దానిలో భాగంగా తరువాత అక్కడున్న పరిస్థితులు బట్టి ఇంతకుముందు కూడా మనం చెప్పుకున్నట్టుగా కొన్ని సినిమాలు చేయడానికి అవకాశాలు ఉన్నాయి. ఆయన వరకు కొన్ని మంచి ప్రొడక్షన్ బ్యానర్లో చేసి ఆయన వరకు యాక్ట్ చేసి వెళ్తే, అంటే మూడు వందల అరవై ఐదు రోజుల్లో కనీసం మూడు వందల రోజులు రాజకీయాలకైనా అరవై ఐదు రోజులు సినిమాలకి ఇచ్చినా చాలా, ఆయన దగ్గర నుంచి ఒక రెండు సినిమాలైనా సంవత్సరానికి రావచ్చని ఒక మాట వినపడింది. అభిమానులు కూడా అలాగే అనుకున్నారు. తర్వాత ఎప్పుడైతే O G hit అయిన తర్వాత పెద్ద పెద్ద బ్యానర్లు, ముఖ్యంగా దిల్ రాజు గారు కూడా సంవత్సరానికి మాకు ఒక సినిమా చేయండి సార్ అని ఆ టైప్లో మాట్లాడడం, ఆ తర్వాత పెద్ద బ్యానర్లు అన్నీ కూడా ఈయన వైపే చూసాయి, చూస్తున్నాయి, చూసాయి. దీంట్లో భాగంగా ఇప్పుడు ఇప్పుడు వచ్చిన అప్డేట్ అంటే ఇప్పుడు కర్ణాటకలో ఉన్నటువంటి కేవీఎన్ ప్రొడక్షన్స్ అనే ఒక బ్యానర్ ఇప్పుడు ప్రస్తుతం సౌత్ ఇండియా మొత్తం అంటే తమిళనాడు, మలయాళం, తెలుగు, కన్నడలో కూడా ఒక టాప్ బ్యానర్గా ఇప్పుడు ప్రొజెక్ట్ అయ్యి ఉందని చెప్పాలి. మొత్తం ఈ సౌత్ ఇండియా మొత్తానికి టాప్ బ్యానర్స్ చెప్పాలంటే వన్ టూ త్రీలో ఈ కేవీఎన్ ప్రొడక్షన్స్ బ్యానర్ ఉందని చెప్పాలి. వాళ్ళు ఇప్పుడు పవన్ కళ్యాణ్తో ఒక ప్రాజెక్ట్, ఒక క్రేజీ ప్రాజెక్టు వాళ్ళతో చేస్తాడు అని చెప్పి ఒక మాట వినపడుతుంది. దీనికి అన్ని క్రేజీ అప్డేట్ ఏంటంటే దీనికి లోకేష్ కనకరాజ్ అందరికీ తెలుసు, రీసెంట్గా కూలీ సినిమాతో మళ్ళా తను లోకేష్ యూనివర్స్ అని చెప్పి చేయడం, అదే రకంగా స్టార్టింగ్ నుంచి ఇప్పటిదాకా ఫెయిల్యూర్ అంటే తెలవకుండా మాస్టరు, ఖైదీ, ఇలాగే చూసుకుంటూ పోతే మన కూలీ దాకా సినిమాలు, విక్రమ్, అన్ని పెద్ద హిట్స్ పెద్ద స్టార్స్తో చేసిన ఘనత ఉన్నటువంటి ఒక నిజంగా డై డైనమిక్ డైరెక్టర్ అని చెప్పాలి ఒక రకంగా. ఆయన డైరెక్షన్లో కానీ, అలాగే హెచ్ వినోద్ అని చెప్పి ఆయన కూడా ఇప్పటిదాకా సినిమాలన్నీ వరుసగా విజయ పరంపరలో వెళుతున్నాడు హెచ్ వినోద్. ఆయనతో కానీ ఈ కేవీఎన్ ప్రొడక్షన్స్ ఒక ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ చేస్ చేయబోతున్నారు పాన్ ఇండియా లెవెల్లో పవర్ స్టార్ మళ్ళా నటించనున్నారు అని చెప్పే మాట ఇప్పుడు ఇండస్ట్రీ టాక్. త్వరలోనే దీని మీద నిర్ణయం తీసుకుని ఆ ప్రాజెక్ట్ మీద సైన్ చేయడం. ఇప్పుడు మనకి చూస్తే కనుక అదే సినిమా కొంచెం ఫర్దర్ అప్డేట్స్ చూస్తే కనుక ఇప్పుడు ఈ ఈ కేవీఎన్ ప్రొడక్షన్స్ ఇప్పుడు మనకి సౌత్లో చూస్తే కనుక దళపతి విజయ్ ఈ మధ్య రాజకీయాల్లో కూడా చేరారు. ఆయనతో హెచ్ వినోద్ డైరెక్షన్లో జననాయకన్ అని చెప్పి ఒక ప్రాజెక్ట్ చేస్తున్నారు. అలాగే చేస్తే మనకి కేజీఎఫ్ అంటే వెంటనే గుర్తొచ్చేది యష్. ఆ యష్తో టాక్సిక్ అని చెప్పి ఒక మూవీ ఆయన చేస్తున్నారు. తర్వాత ఇంకా మన తెలుగులో ఏం చేస్తున్నారు మరి ఆ మాట కూడా వస్తుంది కదా, మన మెగాస్టార్ చిరంజీవి అలాగే వాల్తేరు వీరయ్య అద్భుతమైన సినిమా ఫ్యాన్స్కి ఇచ్చినటువంటి బాబీ వాళ్ళ కాంబినేషన్లో వస్తున్న సినిమా కూడా కేవీఎన్ ప్రొడక్షన్స్ చేయబోతుంది అనేది ఒక మాట. తర్వాత ఇంకో మాట కూడా చెప్పుకోవాలంటే మనకి ఇది వాడి పేరేమిటి, సజ్జా, ధ్రువ్ సజ్జా, అతని డైరెక్షన్ అతని హీరోగా కూడా కేడీ అనే సినిమాను కూడా ఇదే కేవీఎన్ ప్రొడక్షన్స్ చాలా ప్రెషియస్గా తీస్తున్నారు. ఆల్మోస్ట్ ఇప్పుడు నేను చెప్పిన దానికి ఒక డైరెక్టర్స్ విషయంలో ఎవరు లోకేష్ కనకరాజా, ఐదర్ లోకేష్ కనకరాజ్ ఆర్ మనకి చెప్పినటువంటి హెచ్ వినోద్ అనే విషయం తప్పితే కేవీఎన్ ప్రొడక్షన్లో దాదాపుగా ఒక ప్రాజెక్టు పవన్ కళ్యాణ్ చేస్తారు. అది కూడా మరీ లేట్గా కాకుండా ఇప్పుడు ఉస్తాద్ భగత్ సింగ్ ప్రాబ్లీ మార్చి ఏప్రిల్లో రావచ్చని అంచనా. దాని మీద కూడా కంప్లీట్ అప్డేట్స్ రాలేదు. అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ మూవీ ప్రయారిటీస్లో కేవీఎన్ బ్యానర్లో ఆయన వెంకట కే నారాయణ ప్రొడ్యూసరు, ఆ వాళ్ళ బ్యానర్లోనే సైన్ చేసే అవకాశం ఉందని కూడా మాట వినపడుతుంది. అది కాకుండా మనం ఇంతకుముందు చెప్పుకున్నాం దిల్ రాజు అలాగే అనిల్ రావిపూడి కాంబినేషన్లో కూడా పవన్ కళ్యాణ్ యాక్ట్ చేయనున్నారు. దానికి ఇటీవలే జనసేన పార్టీలో కీలకమైన పదవి పొందినటువంటి రామ్ తాళ్ళూరి ప్రొడ్యూసర్గా వ్యవహరిస్తారు.
అని చెప్పి కూడా అర్థమవుతుంది. అది సురేందర్ రెడ్డి డైరెక్షన్ చేస్తారు. రామ్ తాళూరి నిర్మించబోయే సినిమా. అంటే వరుసగా ఇప్పుడున్న దాంట్లో ఉస్తాద్ భగత్ సింగ్, అది హరీష్ శంకర్ డైరెక్షన్లో ఒక మంచి పొటెన్షియల్ ఉన్న సినిమా అవుతుంది అది. ఎందుకంటే పాలిటిక్స్లో ఆయన ఇంకా గెలవక ముందు దానిలో ఒక బ్యూటిఫుల్ డైలాగ్స్, కొంచెం పొలిటికల్ టచ్తో ఆయన రాశాడు. తర్వాత మార్చుకున్నట్టున్నారు ఆ స్క్రిప్ట్ కూడా. అది పక్కన పెడితే అది ప్రామిసింగ్ మూవీ అవుతుంది. ఎందుకంటే గబ్బర్ సింగ్ ఇండస్ట్రీలో ఒక హిట్గా నిలిచింది, రికార్డుగా నిలిచింది. తర్వాత వీళ్ళిద్దరు కాంబినేషన్లో Harish Shankar and power star Pawan Kalyan డైరెక్షన్లో ఉస్తాద్ భగత్ సింగ్, అది పక్కన పెడితే ఇప్పుడు ఆ తర్వాత మనకు వినపడే మూడు దిల్ రాజు, అనిల్ రావిపూడి వీళ్ళ డైరెక్షన్లో ఒక సినిమా కూడా మనకి ఓకే అయినట్టుగా ఇండస్ట్రీ సమాచారం. అది కూడా ఎందుకంటే దిల్ రాజు గారు కూడా పలుమార్లు చెప్తున్నారు మేము పవర్ స్టార్తో చేస్తామని చెప్పేసి. ఆ తర్వాత ఇందాక చెప్పే కదా, పవర్ పవర్ స్టార్ pawan kalyan అత్యంత సన్నిహితుడు రామ్ తాళ్ళూరి నిర్మాణంలో ఆయన ఇంతకుముందు కూడా సినిమాలు తీశాడు. ఇప్పుడు ఇందాక చెప్పిన సురేందర్ రెడ్డి, సురేందర్ రెడ్డి డైరెక్షన్లో అతను కూడా చాలా స్టైలిష్ డైరెక్టరు. అతని డైరెక్షన్లో కూడా ఒక సినిమాకి ఓకే అవ్వచ్చు అని ఒక మాట ఉంది. తర్వాత మనకి మెహర్ రమేష్, ఆ మెహర్ రమేష్ కూడా power star Pawan Kalyan dates కోసం చూస్తున్న విషయం అర్థమవుతుంది. కాబట్టి వరుసగా మనకి పవర్ స్టార్ pawan kalyan ఇప్పటిదాకా తెలిసిన అప్డేట్స్ ప్రకారం చేస్తుంది. ఇందులో భారీ బడ్జెట్, పాన్ ఇండియా లెవెల్లో మూవీ గురించి కూడా మాట్లాడుకోవాలంటే ఇవన్నీ ఆ రకంగానే రూపుదిద్దుకోవచ్చు. కానీ ఈ కేవీఎన్ ప్రొడక్షన్స్ ఇప్పటిదాకా వాళ్ళు వెళ్తున్న దారి చూస్తుంటే, అంటే అన్నా తమ్ముడు కూడా, అంటే మెగాస్టార్ కేవీఎన్ ప్రొడక్షన్లో బాబీ డైరెక్షన్లో రాస్తే పవర్ స్టార్ pawan kalyan అయితే లోక్ నాయక్ మన లోకేష్ కనకరాజు కానీ లేదంటే వినోద్తో కానీ చేస్తున్నారు. అన్నదమ్ములు ఒకే ప్రొడక్షన్ చేయడం కూడా మనకి ఇదే ఫస్ట్ టైం అనుకుంటే నేను నా అభిప్రాయం, ఇదే రన్నింగ్లో ఉన్న విషయం అన్నమాట. సో ఇది ఒక మెగా సంరంభం. రానున్న రోజులన్నీ మెగాస్టార్ ఫ్యామిలీ నుంచి వస్తాయి పవర్ స్టార్ సినిమాలు, మెగాస్టార్ సినిమాలు. అలాగే మెగా పవర్ స్టార్ పెద్ద సినిమా చేస్తున్నాడు రామ్ చరణ్ తేజ్, అది కూడా అతని బర్త్డే నాడు మార్చి నెలాఖరికి వస్తుందని కూడా ఫిక్స్ అయింది. కాబట్టి ఇటువంటి సినిమాలన్నీ మన మెగా ఫ్యామిలీ నుండి రానున్న రోజుల్లో అద్భుతమైన ప్రాజెక్ట్స్, క్రేజీ ప్రాజెక్ట్స్ వస్తాయి. ఇక పవర్ స్టార్ pawan kalyan ఈ ప్రాజెక్ట్ అయిపోతుందా, అది సైన్ చేస్తారనే విషయాలకి త్వరలోనే తెరదించారు. కేవీఎన్ ప్రొడక్షన్ నుంచి ఆల్రెడీ వాళ్ళు అప్రోచ్ అయినట్టు, దానికి అంగీకరించినట్టుగా లోపాయి గారిగా తెలిసిన సమాచారం. ఇండస్ట్రీ అంతా కూడా ఇదే వార్త మనకి చెక్కిలు కొడుతుంది. So power star Pawan Kalyan ఏ సినిమా చేసినా ఇక పైన OG మించిన రేంజ్లో ఉంటుంది. కానీ ఓ రేంజ్లో ఉండేది ఇప్పటిదాకా, ఇప్పుడు OG మించిన రేంజ్ అని చెప్పాలి, ప్రమాణంగా చెప్పాలంటే ఉంటుంది. కాబట్టి ఫ్యాన్స్ అందరికీ పండగ. ఎందుకంటే మొత్తంలో ఇప్పుడు ఆయన పాన్ ఇండియా స్టార్ల పాన్ ఇండియా సినిమాలు చేస్తున్నారు. అలాగే పొలిటీషియన్ కూడా చెప్పాను ఇంతకుముందు, పాన్ ఇండియా పొలిటీషియన్గా ఆయన ఉన్నారు. కాబట్టి ఏది ఏమైనా ఇది ఇంతకుముందు పవనిజం అన్నారు, ఇప్పుడు రానున్న రోజుల్లో పవన్ యుగం అని చెప్పుకుంటారేమో, అది చూద్దాం. Thank you.